నియామకాలు జరిగాయి. మేము మోసిన జెండా వల్లే డిఎస్సి ఉద్యోగులకి డిఎస్సి నోటిఫికేషన్ బట్టి టీచర్ల నియామకం జరిగింది. మేము మోసిన జెండా వల్లే ఇవాళకి రాష్ట్ర వ్యాప్తంగా రోడ్లు వస్తున్నాయి. మేము మోసిన జెండా వల్లే గోదావరి జిల్లాలకి అమరజీవి జలధార ప్రాజెక్ట్ వచ్చింది. మేము మోసిన జెండా వల్లే రాజధానికి వాళ్ళు నిధులు వచ్చాయి, మళ్ళీ పునఃప్రారంభం జరిగింది. మేము మోసిన జెండా వల్లే పోలవరం ప్రాజెక్టు పూర్తవబోతుంది. మేము మోసిన జెండా వల్లే రైల్వే లైన్ కంప్లీట్ కంప్లీట్ అవుతుంది. మేము మోసిన జెండా వల్లే విశాఖకు పెద్ద ఎత్తున గూగుల్ డేటా సెంటర్లు వచ్చాయి. మాకు ప్రజల కోసం జెండా మోయడానికి మాకు ఎలాంటి ఇబ్బంది లేదు. మా జెండాను చూసి మీరు వణికిపోతున్నారు కాబట్టే మా కూటమి ఎజెండా మీకు భవిష్యత్తులో నిద్ర పట్టకుండా చేసేది, అధికారంలోకి రాకుండా చేసేది, మీ జెండాని గొయ్యి తీసి కప్పెట్టిద్ది కాబట్టే మీకు మా జెండా చూస్తే భయం, మేమంటే భయం. కార్యకర్తలకు ఉపయోగం లేదానే? ఉపయోగం లేదని మీకెవడు చెప్పాడు? మాకేం పవన్ కళ్యాణ్ గారు పార్టీలోకి వచ్చేటప్పుడు మీకు పదవులు ఇస్తాను, మీకు